కూకట్ పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి బండి రమేష్ ఆధ్వర్యంలో కూకట్పల్లి ఎన్కేఎన్ఆర్ గార్డెన్లో ఈరోజు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కూకట్పల్లి నియోజకవర్గ విస్తృత స్థాయి కాంగ్రెస్ పార్టీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి గెలుపుకై దిశానిర్దేశం చేశారు.
తోటి ఈ 7 నియోజకవర్గాల్ని మెజారిటీ తీసుకొచ్చి పెద్ద మెజారిటీ తోటి సోదరి సునీత మహేందర్ రెడ్డి గారిని గెలిపిస్తే మన లోపాలు తీరుతాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అభివృద్ధి పనుల కోసం మీరు ఎక్కడికి వెళ్లాల్సిన పని లేదు. మీ జేబులోనే సాక్షాత్తు ముఖ్యమంత్రి ఉన్నాడు. మిమ్మల్ని అందరినీ పేరు పెట్టి పిలవగలిగేటటువంటి ముఖ్యమంత్రి ఈ నియోజకవర్గం నుంచి గెలిచిన అభ్యర్థి ఈనాడు మీ మనిషి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. కాబట్టి ఈ నియోజకవర్గ అభివృద్ధి పనుల కోసం మీరు ఎవరిని దేవులాడాల్సినటువంటి పని లేదు. అదేవిధంగా పార్లమెంట్లో సునీత మహేందర్ రెడ్డి గారు ఉంటే ఈ రాష్ట్రానికి కావాల్సినటువంటి కేంద్ర సమస్యలన్నింటినీ మనం పట్టుదలతో తీసుకొచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. మనం 14, 15 పార్లమెంటు స్థానాలు గెలిస్తే కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచైనా సరే తెలంగాణ రాష్ట్రానికి కావాల్సినటువంటి అభివృద్ధి పనులు చేసేటటువంటి సత్తా కలిగినటువంటి ముఖ్యమంత్రి ఈనాడు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. మీరు ఈ 3 నెలల్లోనే చూశారు, మూసీ ప్రక్షాళన కావాలన్నా, ఫ్లైఓవర్లు కావాలన్నా, ఈ హైదరాబాద్ పట్టణానికి మెట్రో కావాలన్నా, లేదు మల్టీపర్పస్ రైల్వే కావాలన్నా, జాతీయ రహదారులు కావాలన్నా ఈనాడు 3 నెలల్లోనే సాధించుకొచ్చినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. కాబట్టి అభివృద్ధిని గురించి మనం ఆలోచించక్కర్లా. మీ మీ గౌరవానికి తగ్గట్టుగా కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని గౌరవించే రీతిలో ఆ స్థాయిలో ఈనాడు ప్రభుత్వం ఉంది. కష్టపడ్డటువంటి కార్యకర్తలకి గుర్తింపించేటటువంటి బాధ్యత ఈ 7 నియోజకవర్గాల్లో మహేందర్ రెడ్డి గారు, సునీత మహేందర్ రెడ్డి గారు తీసుకొని దానికి కావాల్సినటువంటి సహాయ సహకారాలు రాష్ట్ర ప్రభుత్వంలో మీ మనిషిగా మేము పనిచేస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా.